హైదరాబాద్ నగరం కాంక్రీట్ జంగిల్గా మారిందా అంటే అవుననే సమాధానం వినిపిస్తోంది. ఇక నేటి యువత ఆడుకునేందుకు క్రీడా మైదానాలు కూడా మాయమయ్యాయంటే అవుననే వినిపిస్తోంది. హైదరాబాద్లో ఇందుకు సంబంధించి ఒక విచిత్రమైన అంశం, ఒక విచిత్రమైన సన్నివేశం వెలుగులోకి వచ్చింది. ఒక బాలుడు టెరాస్ మీద నుంచి బాల్ను తాడుకు వేలాడదీసి ఇంటి బాల్కనీలోంచి ఆ బాల్ను సిక్స్లు ఫోర్లు కొడుతూ క్రికెట్ ఆడుతున్న అనుభూతి పొందుతున్న చిత్రం ఆశ్చర్యాన్ని కనిపిస్తోంది. ఇది వన్ ఇండియా కెమెరాకు చిక్కిన పరిస్థితి కనిపిస్తోంది. ఒకసారి ఆ బాలుడు ఆ క్రికెట్ ఎలా ఆడుతున్నాడు, ఎలా ఫోర్లు సిక్స్లు కొడుతున్నాడో ఒకసారి చూడొచ్చు. అదే పరిస్థితి హైదరాబాద్లో మైదానాలు మాయమయ్యాయి, క్రీడా ప్రాంగణాలు అంతగా అందుబాటులో లేవు. ఎక్కడ చూసినా అపార్ట్మెంట్లు, ఎక్కడ చూసినా షాపింగ్ మాల్స్, ఇదే కమర్షియల్ కాంప్లెక్స్లు. దీంతో యువత కానీ పిల్లలు కానీ ఆడుకునేందుకు మైదానాలు లేక ఎంత ఇబ్బంది పడుతున్నారో ఈ ఉదంతం తెలియజేస్తున్న పరిస్థితి కనిపిస్తోంది. ఇక ఎక్కడ చూసినా హైదరాబాద్ మొత్తం ఎక్కడ చూసినా సరే ఇలాంటి పరిస్థితులే తలెత్తాయి. ఇంతకుముందు గల్లీ క్రికెట్ అని అక్కడ ఇక్కడ మైదానాల్లో ఆడుకునేవాళ్ళు యువత, కానీ ఇప్పుడు ఆ పరిస్థితి కనిపించడం లేదు. చాలా వరకు కూడా అపార్ట్మెంట్ కల్చర్ పెరిగిపోయింది, కమర్షియల్ కాంప్లెక్స్లు పెరిగిపోయాయి, ఎక్కడ చూసినా మాల్స్ పెరిగిపోయాయి. ఈ నేపథ్యంలో క్రీడా ప్రాంగణాలు, ఒక మైదానాలు, ఓపెన్ ప్లేసెస్ పూర్తిగా మాయమైన పరిస్థితిలో ఇలాంటి ప్రా ఇలాంటి సన్నివేశాలు కనిపిస్తున్న పరిస్థితులు కనిపిస్తున్నాయి.